Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగా అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం, రేటు వివరాలు అలాంటివి. అలాగే మనకు వచ్చిన కామెంట్ వచ్చేసి లాస్ట్ కామెంట్ వచ్చేసి సూర్యనారాయణ రెడ్డి అనే అతను కామెంట్ అయితే పెట్టాడు. తాళ్ళ ప్రొద్దుటూరు దగ్గర నాగేంద్ర అనే వాళ్ళ తోటంట, అందులో వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రూపాయలతో బుధవారం నాడు కటింగ్ చేసినామని చెప్పేసి కామెంట్ అయితే పెట్టాడు. అయితే మంచి రేట్ అండి, thank you అండి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇది ఎవరు పెట్టారో తెలియదు కానీ అది మనకి సూర్యనారాయణ రెడ్డి అని మాత్రం పడింది పేరు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇన్ఫర్మేషన్ మీరు ఎవరన్నా షేర్ చేసుకోండి, మిగతా వాళ్ళు ఎవరన్నా చూసి అమ్ముకోవడానికి బాగుంటుంది. ఓకే, ఈరోజు అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి ముప్పై మూడు టన్నులు మాత్రమే చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎప్పటిలాగానే ఎనిమిది వేల రూపాయల తండ్రి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా పదివేలు అయితే పోయింది. టాప్ రేటు కూడా ఈరోజు పదహారు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా తోటల దగ్గర ఎక్కువ రేటు కనుక వస్తా అంటే కామెంట్లు అయితే పెట్టండి, నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకుని అయితే వీడియో అయితే చూడండి. Thank you for watching.